ప్రస్తుతం ఏలూరులో చెరువుల పరిస్థితి ఏ విధంగా ఉంది, ఎంతవరకు అన్యాక్రాంతమయ్యాయి, ఏది అసలు ఉపయోగకరంగా ఉంది అనేది పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి పవన్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. పవన్, చెప్పండి, అక్కడ ఎంతవరకు అసలు చెరువులు ఉన్నాయి, ఓవరాల్ గా ఎన్ని కబ్జాలకు గురయ్యాయి, అసలు అక్కడున్న స్థానికులు ఎటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు, అవి మళ్ళీ రీయూజ్ కు పనికొచ్చేలాగా ఉన్నాయా ఏవైనా? సంబంధించి చింతలపూడి నుంచి మా hmtv ప్రతినిధి అశోక్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. అశోక్ తో మాట్లాడదాం. అశోక్, అక్కడ చెరువులు అసలు ఓవరాల్ గా ఎన్ని ఉండాలి, ఎన్ని ఉన్నాయి ప్రస్తుతం ఇప్పుడు? అక్కడ స్థానికులు ఈ చెరువులకు సంబంధించి వాళ్ళ అభిప్రాయాన్ని ఏం వ్యక్తం చేస్తున్నారు? అశోక్, మీరు మ్యూట్ లో ఉన్నారు, అన్మ్యూట్ చేసుకొని చెప్పండి.
Yes madam.
Yeah, చెప్పండి.
ఏలూరు జిల్లా చింతలపూడి మండలం ఎర్రగుంటపల్లి గ్రామంలోని ముత్యాలం చెరువు అండి. ఈ చెరువు 17.20 ఎకరాలు విస్తరణ గల చెరువు అండి. కానీ ఈ చెరువు కనీసం చూడటానికి కూడా కనపడని పరిస్థితి అండి. దీనిపై మన గ్రామస్తులైనటువంటి ముత్తారెడ్డి గారు ఉన్నారండి. సార్ చెప్పండి, ఇక్కడ ముత్యాలం చెరువు పరిస్థితి ఏంటి చెప్పండి సార్.
ఏలూరు జిల్లా చింతలపూడి మండలం ఎర్రగుంటపల్లి గ్రామం. నా పేరు పిడపర్తి ముత్తారెడ్డి. నా వయసు 80 సంవత్సరాలు. నేను పౌర హక్కుల ఉపాధ్యక్షుడిని. గత 4 శతాబ్దాల నుంచి, దశాబ్దాల నుంచి కూడా. అదేవిధంగా ఇప్పుడు చేసేది ఏంటంటే ఇక్కడ ముత్యాలమ్మ చెరువు అనేదే కనిపించట్లేదు అసలు. దీంట్లో ప్రతి సంవత్సరం కూడా లక్షలాది రూపాయలు పనిచేస్తున్నారు. ఎక్కడ చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, అది ఎంక్వైరీ చేయమని కనీసం 22 దశాబ్దాల నుంచి కూడా మేము చెప్తున్నాం. కానీ ఎవరు మాత్రం పాల్గొనలా, చేయట్లే, చెప్పట్లేదు. కాబట్టి ఈ చెరువు విస్తీర్ణం 15 ఎకరాలు. సో దీని వెనకమాల మాత్రం 30 ఎకరాలు సాగు అవుతుంది. ఆ సాగయ్యే నిమిత్తం ఈ 15 ఎకరాలు కూడా ఆక్రమణకు గురయ్యాక ఆ సాగు చేసుకున్న రైతులు మీకు పట్టాలు భూముల కింద ఎలా కట్టాలి పన్ను అనేది కూడా కావాలి తప్పనిసరిగా. సో ఏం చేయాలంటే ఇప్పుడు
Right, thank you Ashok. ఏలూరులో మొత్తంగా అసలు ఎన్ని చెరువులు ఉండాలి, ఇప్పుడు ఎన్ని చెరువులు ఉన్నాయి, అవి అసలు ఉపయోగకరంగా ఉన్నాయా లేవా, మరి దాని ఉపయోగకరంగా చేసే విధంగా అక్కడ ఎటువంటి ప్రణాళికలు ఏమైనా అసలు చేస్తున్నారా లేదా, పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి పవన్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. పవన్, చెప్పండి.
షీలా, మొత్తం పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా ముందు చూసుకుంటే 308 చెరువులు ఉండాలి. అయితే ఈ మంచినీటి చెరువులన్నీ కేవలం లెక్కల రూపంలో మాత్రమే ఉన్నాయి తప్ప ఏవి ఎక్కడ ఉన్నాయనేది ఇప్పటికైతే పూర్తిగా అయితే ఆధారం లేవు. ప్రస్తుతం మనమైతే పశ్చిమ గోదావరికి సంబంధించి ఆకువీడు అనే ఒక పట్టణంలో ఉన్నాము. ఇక్కడ దొరగారి చెరువు అనేది 20 ఎకరాల్లో ఉంది. ఆల్రెడీ మనం ఇందాక చెప్పినట్టు ఈ చెరువు పూర్తిగా బిల్డింగులతో ఆక్రమణలతో గురైపోయింది. అయితే ఇక్కడ స్థానికులు మనతో చెప్తున్నారు అసలు దీని పరిస్థితులు ఎలా ఉన్నాయి. ఇదే విషయంతో మాట్లాడడానికి మనతో స్థానికులు ఉన్నారు. సార్ చెప్పండి, ప్రస్తుతం ఈ చెరువు ఎన్ని ఎకరాలు ఉండేది, ఇప్పుడు ఏ విధంగా ఉంది?
అది గవర్నమెంట్ లెక్కలో మామూలుగా దర్గా చెరువు అయితే 11-12 ఎకరాలు అంత 12 ఎకరాలు అంత ఉండేదండి. ఇది రాజాయిగా ఇదంతా బుధవారం వస్తే బుధవారం బాదుగుడ్లు సంతానం బావురని మేము 5-6 కిలోమీటర్ల నుంచి వచ్చేవాళ్ళం. నడిచినప్పుడు సిద్ధాపురం నుంచి సినిమాపురం నుంచి వచ్చేవాళ్ళం.
సిద్ధాపురం నుంచి.
వచ్చి మంచినీళ్ళు తాగి ఇక్కడ దేవుడిని ఇక్కడ రెండు దేవుళ్ళు మొత్తం ఉండి అని ఒక ఆయన కాపలా ఉండేవారు. మంచినీళ్ళు మొక్క కడుక్కుందంటే ముసలైనా ఒప్పుకునేవారు కాదు. మంచినీళ్ళు తాగండి, పావులా బిళ్ళెత్తే కనపడేది నీట్గా, అంత నీట్గా ఉంది మంచి చెరువు. తర్వాత తర్వాత కొద్దిగా అన్నీ కలుషితం అయిపోయి మళ్ళీ చెత్త అన్నీ పూడిపోయి అన్నీ చేసి అన్నీ పట్టించుకోలేను.
కలుషితం.
చేద్దాం చేస్తున్నారు, ట్రై చేస్తున్నారు. ఎవరిని మేము చేసేటికి ఎవరో మళ్ళీ పిటిషన్ పెట్టి మళ్ళీ మళ్ళీ చేసి దీన్ని ఆపేసి మళ్ళీ అలా చేసి ఇప్పుడు ఈ బిల్లు రెండోసారి మూడోసారి అండి ఇది 70 లక్షలు 80 లక్షలు బిల్లు చేశారు. తర్వాత మళ్ళీ ఆగిపోయిందండి. ఇప్పుడు మళ్ళీ రఘురామ రామకృష్ణ వచ్చిన తర్వాత మళ్ళీ అన్నీ మళ్ళీ నోటీసులు ఇచ్చారు, అన్నీ తీయాలి, మంచినీళ్ళు చెరువు ఎలా ఉంటుందో చూద్దాం. చూసిన తర్వాత ఆయన ప్రభుత్వం బాగుంటుందని ఆయన చేస్తున్నారన్న చేసి అన్ని నోటీసులు ఇచ్చారు. కొంతమందికి, కొంతమంది చెత్త తెస్తున్నారు. ఇంకా అన్నీ బాగుంది, అన్ని వరకు చాలా బాగుండేది. ఇప్పుడంటే ఆగిడు చాలా పాడు అయిపోయింది. బోది మురిగి బోది అన్నీ మొత్తం చెత్త చెత్త ఎక్కడెక్కడ ఏ పొలాలు చూసినా ఏం చూసినా మన కూలీలు చూసినా మొత్తం పూడిపోయింది, చెత్త ఏం లేదు, మొత్తం మొత్తం నాశనం అయిపోయింది ఊరిని. అదే.
సార్, ఇప్పుడు మీరు చెప్పండి పెద్దవారు, మీరు గతంలో చూస్తే ఇదే చెరువుల్లో మంచినీళ్ళు తాగారు కాబట్టి ఇంత ఆరోగ్యంగా ఉన్నారు. ప్రస్తుతం ఎక్కడ పడితే అక్కడ కబ్జాలకు గురవుతున్నాయి, కలుషితాలు అవుతున్నాయి. సో వీటి మీద మీరు ఏ విధంగా అంటారు?
నా అనుభవాన్ని రీత్యా నేను మనం చేసుకునేది, చాలా ఇరిగేషన్ డెవలప్మెంట్ని బాగా అణగదొక్కేశారండి. డిపార్ట్మెంట్ ద్వారా ఒక పైసా కూడా ఫండ్స్ ఇవ్వకుండా పంట కాలువల్ని మెయింటెనెన్స్ అంటే తవ్వించకుండా న్యాయం చేయకుండా అలా ఒక పక్కన పెట్టేశారు గత ప్రభుత్వాలు ఇప్పటివరకు కూడా. అయితే దానివల్ల ఈ కాలువలన్నీ కూడా బాగా ఎక్కువ డిశ్చార్జ్ అయ్యటానికి అవకాశం లేకుండా తక్కువ వాటర్ రావడం వల్ల అవి ఏమో మ్యాట్ వేసేసేసి నీళ్ళు ఏమో చెరువులకు రాకుండా ఇలాగా ఒకలాగా ప్రభుత్వం యొక్క అశ్రద్ధ అండి ఇది. దాని మీద ఒక పొరపాటు అండి. రెండు, ఇరిగేషన్ ఛానల్స్ రిపేర్ చేయిస్తే దానికి పక్కా రెగ్యులేషన్, వాటర్ రెగ్యులేషన్ వస్తుంది. ఆ వాటర్ రెగ్యులేషన్ వల్ల ఇలాంటి చెరువులు ఈ అన్యాక్రాంతంగా అక్రమంగా ఆక్రమణకు గురై టాయిలెట్లు ఈవేళ రోజున మాకు ఈ చూస్తుంటే సీన్ ఏడుపు వస్తుందండి. ఈ ఆక్రమణదారులు ఏం చేస్తున్నారంటే ఈ టాయిలెట్లు కూడా లింక్ దీంట్లో పెట్టేశారండి ఈ చెరువుల్లోనే. చూడలేకపోతున్నాం మేము. ఏదైనా అంటే మా మీద వ్యతిరేకం వస్తుందని మేము కళ్ళు మూసుకుని వెళ్ళిపోవాల్సి వస్తుందండి. అటువంటి పరిస్థితి తీసుకొచ్చారండి ఈ చెరువుల్ని. అలాంటిది ఆకివీళ్ళలో మీరన్నట్టు 5-6 చెరువులు ఉన్నాయండి. గాలిపు చెరువు అండ్ బుధపులరాయి చెరువు, ఇది ఆనాల చెరువు, దొరగారి చెరువు అండి. ఇలాగ ఒక్కొక్క చెరువు నుంచి కూడా పంటకాలం నుండి ఫిలప్ చేసి వాటర్ ఫిలప్ చేసుకుంటూ ఇలాగా టైలెండ్ చెరువు ఇది ఈ టైలెండ్ చెరువుకు వాటర్ ఫిల్ చేసి సమృద్ధిగా నీరుని కాపలాదారులను పెట్టుకుని దాన్ని చక్కగా ఫిల్టరేషన్ వాటర్ టైపులో చక్కని రా వాటర్ అంటే గోదావరి రా వాటర్ డైరెక్ట్గా ఇక్కడ రావడం, ఆ వాటర్ని మన మా ప్రజలను మేము సేకరించడం. అప్పుడు ఈ ఫిల్టర్స్ అవి ఏమి లేవండి. మరి రా వాటర్నే మేము కుండల్లో పెట్టుకుని తాగేవాళ్ళం. అటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి చెరువుల్ని నానా బీభత్సంగా చాలా వరస్ట్గా కండిషన్లో పెట్టేశారు. దీన్ని ప్రభుత్వం ముందుకొచ్చి మంచి పక్కా స్పందనతో ఇంకా బంధుత్వాలు స్నేహాలు అవి చూడకుండా యాజ్ పర్ రూల్ గవర్నమెంట్ల ల్యాండ్ అక్విజిషన్ ప్రకారంగా రూల్ యాక్ట్ ప్రకారంగా మీరు పరిశీలించి మీరు ఉన్న స్థలాన్ని యథాతథంగా మీరు మెయింటెనెన్స్ చేయించండి. దట్టు ఇంకోటి ఏంటంటే ఈ గోడలకి, ఈ చెరువులకి చుట్టూ ప్రహరీ గోడలు అయితే ప్రహరీ గోడలు, ఫెన్సింగ్లు అయితే ఫెన్సింగ్లు అని చేయించి వాకబుల్ సీనియర్ సిటిజన్స్ మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. సీనియర్ సిటిజన్స్ మేము ఈ చెరువుల చుట్టూ వాకబుల్ పాత్ కూడా పెట్టించమని మేము ఇదివరలో రాసామండి. మేము మా సంస్థ ద్వారాను అవి కూడా పక్కన పెట్టేశారండి. మేము సీనియర్ సిటిజన్స్ చెరువు చుట్టూ నడవటానికి కొంత అవకాశం వచ్చేలాగా foot paths, walkable walk paths మీరు ఫారం చేయించి ఇలాగ ఏర్పాటు చేస్తారని నేను మనం చేసుకుంటున్నాను ప్రభుత్వాన్ని. మరి ఇది కాకుండా ఈ ఆక్వాకల్చర్ ఒకటి పెరిగిపోయిందండి, చేపల చెరువులు ఎక్కువైపోయాయి. ఈ కలుషితం వల్ల ఆ నీళ్ళే ఈ పంటకాలంలోకి వదిలేస్తున్నారండి. ఆ వదిలేయడం వల్ల ఏమవుతుందంటే ఆ నీరే మాకు ఈ చెరువుల్లోకి వస్తుందండి. ఇంకెవరు తాగుతారండి? అదొక బాగా డ్రాబ్యాక్ అండి ఈ చెరువులు పాడవటానికి. దీని మెయింటెనెన్స్ లేదు. ఆక్వాకల్చర్ వాటర్ వదిలేయడం వల్ల మా మురికి పంపులతో నీళ్లు తాగలేక దీన్ని అలా వదిలేయడం వల్ల ఈ చెరువులు ఈ విధంగా తయారయ్యాయండి. అంచేత ఏంటంటే దీన్ని ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి మరి ముందుకొచ్చి మాకు మళ్ళీ విజయవాడ టైంలో అవ్వకుండా భవిష్యత్తులో మీరు ఇప్పటి నుంచి కూడా పకడ్బందీగా మీరు మాకు చేస్తే దీనికి మాకు వరదలు అయ్యి ముంపు నుంచి గురి కాకుండా మేము ఉంటాం. అందులోకి మేము ఉన్నది ఏంటంటే మేము ఉన్నది కొల్లేరు లేక్. కొల్లేరు లేక్కి అనుబంధంగా మేము ఉన్నామండి. లో లెవెల్ ఏరియా. మురుగులుగా రేపొద్దున ముంపు రాకుండా ఉండటానికి మాకు ఈ విజయవాడని ఎగ్జాంపుల్గా తీసుకుని మేము ఏమైపోతామా అని అందరూ కూడా ఆందోళనతో ఉన్నారు. అంచేత ఇప్పటికైనా సరే ప్రభుత్వం గుర్తించి తగిన జాగ్రత్తలు తీసుకోవాలండి ఈ చెరువుల విషయంలోని. అంచేత నీరు ఎక్కువ స్టోరేజ్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. అంచేత వచ్చిన నీరును మన భరించే చెరువులు ఇవి. అంచేత మీరు అందరూ కూడా న్యాయం చేస్తారని ప్రభుత్వాన్ని నేను హెచ్చరిస్తున్నానండి.
సో ఇది ఇక్కడ చెప్తున్నారు. ప్రస్తుతం ఆకువీడులోనే కాదు, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా పూర్తిగా గ్రామీణ ప్రాంతాల్లో చెరువులన్నింటినీ కూడా ఒక సాగునీటికి, సాగు వ్యవసాయానికి అంటే ప్రతి చెరువులోనూ కూడా మినిమం 30% ఆక్యుపై అయిపోయింది. ఇది గ్రామీణ ప్రాంతాల్లో అయితే వ్యవసాయాలకు ఉపయోగిస్తున్నారు, మరోపక్క చేపల చెరువులకి అయితే వీటిని కబ్జా చేసి వాడుతున్నారు. అదేవిధంగా పట్టణ ప్రాంతాల్లో అయితే చుట్టుపక్కల పూర్తిగా అయితే ఇల్లు కట్టేసే పరిస్థితులు అయితే ఏర్పడ్డాయి. దీనివల్ల పూర్తిగా అయితే ముంపు ఏర్పడే పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇలాంటి కార్యక్రమాలు చేయడంలో hmtv ముందుంటుంది. ఖచ్చితంగా hmtv చెరువు గుండె చెరువే కాదు, జలం జీవం, ఇలా తెలుగు భాష మీద ఏదైతే సంస్కృతి సాంప్రదాయాల మీద, అదేవిధంగా ప్రకృతి విపత్తులు జరగకుండా ముందుగా ఇలాంటి చర్యలు తీసుకోవడం కూడా చాలా ఆనందంగా ఉంది అని ప్రజలైతే వారి ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. Sheela.
Right, thank you Pavan. ఇది చెరువు గుండె చెరువు కార్యక్రమం విశేషాలు. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.